Welcome to Lezend online classes. Science and టెక్నాలజీలో ఎనర్జీ మేనేజ్మెంట్. ఆ ఎనర్జీ మేనేజ్మెంట్ అంటేనే శక్తి వనరులు. సో దాంట్లో జల విద్యుత్ చూడమా, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్ చూడండి, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్. సో జల విద్యుత్ అని చెప్పి సింపుల్గా చెప్పుకుంటున్నాం. మన భారతదేశంలో జల విద్యుత్ ఉత్పత్తి కోసం 1975వ సంవత్సరంలో 1975లో NHPCని ఏర్పాటు చేసిన చూడమా. NHPC అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో NHPC అంటే నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ అని చెప్పి పిలుస్తున్నాం చూడమా. నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం చూడు. సో ఎప్పుడు ఏర్పాటు చేసినారంటే 1975లో National Hydro Electric Power Corporation. So దీన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. 1975వ సంవత్సరంలో జల విద్యుత్ ఉత్పత్తి, దానిపైన పరిశోధన, దాన్ని నిర్వహణ, వాటికి సంబంధించి ఒక సంస్థ అవసరమని దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో మరి మన భారతదేశంలో ప్రస్తుతం ఈ జల విద్యుత్ను ఎన్ని రకాలుగా ఉత్పత్తి చేస్తున్నారు? జల విద్యుత్ ఉత్పత్తి రకాలు చూడండి. జల విద్యుత్ ఉత్పత్తి రకాలు ఎన్ని రకాలుగా భారతదేశంలో జల విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ కలిగి ఉంది. సో మరి భారతదేశంలో ఎన్ని రకాలుగా జల విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారంటే మూడు రకాలుగా జల విద్యుత్ను ఉత్పత్తి చేస్తున్నారు చూడండి. మూడు రకాలు అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఏంటివా మూడు రకాలు అని చెప్పి మనం చూసినట్లయితే ఒకటి ఇంపౌండ్ అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటి వచ్చేసి ఇంపౌండ్ హైడల్ పవర్ ప్రొడక్షన్ అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. So that is first one, impound అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇంపౌండ్మెంట్ అంటాం, ఇంపౌండ్మెంట్ హైడల్ పవర్ ప్రొడక్షన్ అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. ఇంపౌండ్మెంట్ తెలుగులో కూడా ఈ విధంగానే పిలుస్తాం. సో ఇది జనరల్గా సాధారణంగా జల విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించేటువంటి ఒక రకం అని చెప్పి పిలుస్తున్నాం. సాధారణంగా జల విద్యుత్ను ఈ పద్ధతిలోనే అత్యధికంగా ఉత్పత్తి చేస్తూ ఉంటాం చూడము. సో ఇంపౌండ్మెంట్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమవుతుందంటే ఒక పెద్ద రిజర్వాయర్ని నిర్మిస్తారు మా, ఒక పెద్ద ఎత్తైన రిజర్వాయర్ను నిర్మించి ఆ రిజర్వాయర్ యొక్క గేట్ల నుంచి పైపులను ఏర్పాటు చేసి దాని నుంచి కిందకి నీళ్లను పంపింగ్ చేసి అక్కడ కింది భాగంలో టర్బైన్స్ పెట్టి ఆ కింది భాగంలో ఉన్న టర్బైన్స్ను పైనుంచి నీళ్లను పంపించడం ద్వారా ఆ ఫోర్స్కి అవి తిరగడం మొదలు పెడతాయి. అలా కింద వైపు నీటిని పంపింగ్ చేసిన తర్వాత అక్కడ విద్యుత్ను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. సో దీన్ని అంటే ఒక పెద్ద రిజర్వాయర్ను కట్టి జల విద్యుత్ను ఉత్పత్తి చేస్తే దాన్ని మనం ఏమని పిలుస్తున్నామంటే ఇంపౌండ్మెంట్ హైడల్ పవర్ ప్రొడక్షన్ అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. సో దానికి సంబంధించినటువంటి ఇదో ఒక పిక్చర్ మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఈ పై భాగంలో పెద్ద రిజర్వాయర్ని కట్టినాం చూడండి. పై భాగంలో పెద్ద రిజర్వాయర్ని కట్టినాక సో ఆ రిజర్వాయర్కి ఇదో ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే ఒక ఇంటేక్ అనేది, అంటే ఇక్కడ మనం ఏం చేసినామంటే గొట్టాల ద్వారా ఇంటేక్ అనే ఒక దాన్ని కిందికి ఇలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది చూడమ్మా. సో ఇలా గొట్టాల ద్వారా ఒక ఇంటేక్ అనే దాన్ని ఏర్పాటు చేసుకొని కాలువలాగా కిందకి ఏర్పాటు చేసుకొని ఆ గొట్టాల ద్వారా నీళ్ళను కిందికి పంపింగ్ చేసి ఇదో ఇక్కడ మనం టర్బైన్స్ని పెట్టడం జరిగింది చూడండి. ఇక్కడ మనకు టర్బైన్స్ పెట్టడం జరిగింది. సో ఇలా పైనుంచి వేగంగా కిందకి నీరు రావడంతో ఆ ఫోర్స్కు ఇక్కడ ఉన్నటువంటి టర్బైన్స్ తిరగడం మొదలు పెడతాయి చూడండి. ఆ ఫోర్స్కు ఈ టర్బైన్స్ తిరగడంతో ఈ పై భాగంలో ఇక్కడ నుంచి ఈ టర్బైన్స్కు ఒక చూడండి ఒక రాడ్ మనకి కనిపిస్తుంది. ఆ రాడ్ కూడా తిరగడంతో పైన ఉన్న జనరేటర్ వద్ద ఈ జనరేటర్ కూడా తిరిగి ఇక్కడ మనకు పవర్ అనేది జనరేట్ అవుతుంది చూడండి. అంటే సో ఇలా టర్బైన్స్ తిరగడం వలన ఆ టర్బైన్స్కు ఉన్నటువంటి సాఫ్ట్ కూడా తిరుగుతుంది. ఆ సాఫ్ట్ బయట ఉన్న జనరేటర్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో ఈ సాఫ్ట్ తిరగడంతో జనరేటర్ కూడా తిరిగి అక్కడ మనకు పవర్ జనరేట్ అవుతుంది అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. సో ఇలా ఒక పెద్ద రిజర్వాయర్ను చాలా ఎత్తుకు కట్టి ఆ పైనుంచి నీళ్లను వేగంగా కిందికి పంపించి అక్కడ కింద ఉన్న టర్బైన్లను తిప్పి జల విద్యుత్ను ఉత్పత్తి చేస్తే దాన్ని మనం ఏమని పిలుస్తున్నామంటే ఇంపౌండ్మెంట్ అని చెప్పి పిలుస్తున్నాం చూడమ్మా. ఇంపౌండ్మెంట్ హైడల్ పవర్ ప్రొడక్షన్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. సో సాధారణంగా జల విద్యుత్ ఉత్పత్తిలో ఉపయోగించేటువంటి మెథడ్ ఏదంటే మనకు ఇది అత్యధికంగా ఉపయోగించే మెథడ్ కూడా మనకి ఇదే అని చెప్పి పిలుస్తూ ఉన్నాం చూడమ్మా, ఇదే అని చెప్పి పిలుస్తున్నాం. ఇక రెండవది మనకి ఏంటి అంటే చూడండి మా, రెండవది మనకు వచ్చేసి ఇక్కడ డైవర్సన్ అని చెప్పి పిలుస్తున్నాం చూడమ్మా. రెండవది వచ్చేసి డైవర్సన్ హైడల్ పవర్ ప్రొడక్షన్ అని చెప్పి పిలుస్తున్నాం, డైవర్సన్ అని చెప్పి పిలుస్తున్నాం. అంటే ఇప్పుడు సాధారణంగా ఒక నది ఇలా ప్రవహించుకుంటూ వస్తుంటుంది చూడమ్మా, నది ఇలా ప్రవహించుకుంటూ వస్తుంటుంది. ఆ నది ప్రవహించే క్రమంలో ఇక్కడ ఒక కాలువను తవ్వి ఇటువైపుకు నీళ్ళని తీసుకొస్తారు చూడమ్మా. ఇటువైపుకు నీళ్ళని తీసుకొచ్చి ఆ నీళ్లను చాలా పైభాగం ఉన్న ప్రాంతానికి తరలించి అక్కడి నుంచి ఇలా కింది వైపుకు ఒక గొట్టం ద్వారా వేగంగా పంపించి ఇక్కడ టర్బైన్లను పెట్టి ఆ టర్బైన్లను తిప్పడం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసి ఆ నీటిని మళ్ళీ తీసుకొచ్చి చూడండి ఈ కాలువలోనే పోయటం జరుగుతుంది చూడండి. ఈ నదిలోకి మళ్ళీ నీటిని పంపింగ్ చేయడం జరుగుతుంది చూడండి. ఈ నదిలోకి వచ్చి కలిసిపోతుంది. అంటే సో ఇక్కడ ఏం చేస్తున్నామంటే వచ్చేటువంటి నది నుంచి నీళ్ళను తీసుకొని ఆ నీళ్ళ ద్వారా ఇక్కడ టర్బైన్స్ని తిప్పి ఆ టర్బైన్స్ ద్వారా విద్యుత్ను ఉత్పత్తి చేసి ఆ నీళ్ళని మళ్ళీ కింది భాగంలో నదిలోకి పంపిస్తూ ఉన్నాం చూడము. సో ఇలా సో వచ్చేటువంటి నది యొక్క నీటిని కాలువల ద్వారా డైవర్షన్ చేసి జల విద్యుత్ను ఉత్పత్తి చేసి తిరిగి మళ్ళా ఆ నదిలోకి పంపింగ్ చేస్తూ ఉంటే దాన్ని మనం ఇక్కడ ఏమని పిలుస్తున్నామంటే డైవర్షన్ హైడల్ పవర్ ప్రొడక్షన్ అని చెప్పి పిలుస్తున్నాం. దేనికి సంబంధించి ఇదో మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడమ్మా క్లియర్గా. ఇక్కడ రివర్ మనకి ఇలా వస్తుంది చూడమ్మా. ఆ రివర్ వచ్చే క్రమంలో ఇక్కడ నుంచి మనం ఏం చేస్తున్నాం చూడండి, డైవర్షన్ తీసుకుంటున్నాం చూడండి. ఇక్కడ మనం డైవర్షన్ తీసుకొని ఒక కాలువ ద్వారా ఇలా తీసుకొచ్చినాం చూడమ్మా. కాలువ ద్వారా ఇలా మనం తీసుకొస్తున్నాం చూడండి. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఈ పైభాగం నుంచి ఒక ఎత్తైన గొట్టం ద్వారా పైభాగం నుంచి నీళ్లను వేగంగా కిందికి పంపించి, సో ఇక్కడ మనం టర్బైన్స్ తిప్పుతున్నాం చూడమ్మా. ఇక్కడ మనకేం చేస్తున్నామంటే ఇక్కడ మనం టర్బైన్స్ తిప్పి ఇక్కడ పవర్ జనరేట్ చేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ కిందికి వచ్చి మళ్ళా నదిలోనే కలిసిపోతున్నాయి చూడండి. కిందికి వచ్చి నదిలోనే కలిసిపోతున్నాయి. ఇలా ఒక రన్ ఆఫ్ రివర్ అంటే నదీ ప్రవాహంలో నుంచి, సాధారణ ప్రవాహంలో నుంచి నీళ్లను డైవర్షన్ చేసి ఒక కాలువ ద్వారా పంపింగ్ చేసి ఆ కాలువకు పెద్ద గొట్టాలను ఏర్పాటు చేసి ఆ గొట్టాల ద్వారా ఫోర్స్బుల్గా అంటే చాలా వేగంగా కిందకి నీళ్లను పంపింగ్ చేసి కింది భాగంలో ఉన్న టర్బైన్లను తిప్పి అక్కడ జనరేట్ చేసి ఆ నీళ్లు ఆ టర్బైన్స్ తిప్పిన తర్వాత ఆ నీళ్ళన్నీ వచ్చి మళ్ళీ ఎక్కడ కలుస్తున్నాయి, నదిలోనే కలుస్తూ ఉన్నాయి చూడమ్మా. సో ఇలా ఈ పద్ధతిలో ఏర్పాటు చేయడాన్ని, ఈ పద్ధతిలో విద్యుత్ను ఉత్పత్తి చేయడాన్ని మనం ఇక్కడ ఏమని పిలుస్తున్నామంటే డైవర్సన్ పవర్ జనరేషన్ అని చెప్పి పిలుస్తున్నాం చూడమ్మా. డైవర్సన్ పవర్ జనరేషన్ అని చెప్పి ఇక్కడ మనం పిలుచుకుంటూ ఉన్నాం చూడండి. సో ఈ విధంగా రెండు రకాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక మూడోది మనకేంటి అని చెప్పి మనం చూసినట్లయితే చూడండి మా థర్డ్ వన్ పంప్డ్ స్టోరేజ్ అని పిలుస్తున్నాం చూడమ్మా. థర్డ్ వన్ వచ్చేసి pumped storage hydel power production అని చెప్పి పిలుస్తున్నాం చూడమ్మా. Pumped storage hydel power production అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటి మరి పంప్డ్ స్టోరేజ్ అంటే ఇక్కడ మనకి ఏం చేస్తారంటే చూడండి మా పై భాగంలో ఒక పంప్ స్టోరేజ్ అంటే ఇక్కడ ఒక సరస్సు లాంటి లేక్ను ఒకదాన్ని నిర్మిస్తారు చూడమ్మా. లేదా ఒక చిన్న రిజర్వాయర్ ఉంటుంది, ఇక్కడ ఒక చిన్న రిజర్వాయర్ను కడతారు చూడమ్మా. సో ఇక్కడ ఒక చిన్న రిజర్వాయర్ని కడతారు. ఆ రిజర్వాయర్ నుంచి నీటిని ఇలా కిందికి, మళ్ళీ కింది వైపున ఇంకొక రిజర్వాయర్, అంటే కొద్దిగా ఎత్తైన భాగంలో ఒక రిజర్వాయర్ ఉంటుంది, కింద ఒక చిన్న రిజర్వాయర్ ఉంటుంది. సో ఈ పైనున్న రిజర్వాయర్ నుంచి కిందికి నీళ్లను విడుదల చేయడం ద్వారా, గొట్టాల ద్వారా కిందకి నీళ్లను విడుదల చేయడం ద్వారా కింది భాగంలో ఉన్నటువంటి టర్బైన్స్ని తిప్పి పవర్ జనరేట్ చేస్తారు. అలా జనరేట్ చేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ కింద ఉన్నటువంటి ఆ లోయర్ స్టోరేజ్లో ఏమైతాయంటే కనుక అక్కడ స్టోరేజ్ అవుతాయి చూడండి. ఆ స్టోరేజ్ అయిన నీటిని మళ్ళీ పంపు సెట్ల ద్వారా పైకి పంపిస్తారు చూడండి. మళ్ళీ పంపు సెట్ల ద్వారా పైకి పై రిజర్వాయర్కి నీళ్ళను పంపిస్తారు. ఇలా కిందికి పోయిన తర్వాత అక్కడ స్టోరేజ్ అయిన నీళ్ళని మళ్ళీ పైకి పంపించడం, పై నుంచి మళ్ళీ కిందికి రిలీజ్ చేయడం, కింద మళ్ళీ పవర్ జనరేట్ చేయడం. సో రెండు రిజర్వాయర్లను కట్టి పై నుంచి కిందకి వదిలి విద్యుత్ను ఉత్పత్తి చేస్తారు. కింది నీటిని మళ్ళీ పంపుల ద్వారా పైకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇలా ఉన్న నీటినే ఇటు అటు తిప్పుతూ ఏర్పాటు చేసేదాన్నే మనం ఇక్కడ ఏమని పిలుస్తున్నామంటే ఇక్కడ pumped storage hydel power production అని చెప్పి పిలుస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి పిక్చర్ మనం చూసినట్లయితే చూడండి మా, ఇదో ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. యూజువల్లీ దీన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక రిజర్వాయర్ నిర్మించినారు చూడండి. ఇక్కడ ఒక రిజర్వాయర్ మనకు కనిపిస్తుంది. ఈ పైనున్న రిజర్వాయర్ నుంచి గొట్టాల ద్వారా నీళ్ళను కిందకి ఇలా గొట్టాల ద్వారా కిందకి వదిలి, ఈ మూడు గొట్టాలు కనిపిస్తున్నాయి చూడండి, మూడు గొట్టాల ద్వారా కిందకి వదిలి ఇక్కడ టర్బైన్స్ అని చెప్పి ఇక్కడ టర్బైన్స్ ఏర్పాటు చేసి ఆ టర్బైన్స్ తిప్పి పవర్ జనరేట్ చేస్తుంది. ఆ పవర్ జనరేట్ అయిన తర్వాత నీళ్ళన్నీ ఇదో ఇక్కడ ఈ లోపల ఉన్నటువంటి ఈ పౌండ్ లేక వచ్చేసి, ఈ పౌండ్ లేక వచ్చేసి, ఈ గుంత లేక వచ్చేసి, ఈ సరస్సు లేక వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ అవుతుంది. ఆ తర్వాత అక్కడ నుంచి ఉత్పత్తి చేసినాక మనకు యాక్చువల్గా పవర్ జనరేషన్ అనేది రెండు రకాలు చూడండి మా. జనరల్గా చూసుకున్నట్లయితే డిమాండ్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడేమో పైనుంచి నీళ్ళను కిందికి వదిలి మనకు విద్యుత్ను ఉత్పత్తి చేస్తారు. ఆ డిమాండ్ ఎప్పుడైతే తగ్గిపోతుందో, రాత్రిపూట కొద్దిగా డిమాండ్ తగ్గుతుంది కదా, ఆ డిమాండ్ తగ్గినప్పుడు కింద ఉన్న నీటిని మళ్ళీ అదే గొట్టాల ద్వారా పైకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు చూడండి, అదే గొట్టాల ద్వారా పైకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. సో వన్స్ ఇక్కడ మీరు దాన్ని క్లియర్గా ఒకసారి చూద్దాం చూడండి మా. ఇదో ఇందులో మనకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, ఇందులో మనకి క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఈ భాగంలో చూడండి, పైనుంచి కిందకి డైరెక్షన్ చూపిస్తుంది చూడండి. పైనుంచి కిందికి వచ్చేటప్పుడు ఏమో పవర్ జనరేట్ అయ్యి పవర్ అంతా ఇదో ఈ రూపంలో మనకి వెళ్ళిపోతుంది చూడండి, పవర్ ఈ రూపంలో మనకు వెళ్ళిపోతూ ఉంది చూడండి. సో ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే చూడండి ఇక్కడ మనకు కనిపిస్తుంది సోలార్ ప్లానెట్స్ కనిపిస్తున్నాయి చూడండి. సో ఈ భాగంలో మనకు సోలార్ ప్లానెట్స్ మనకు కనిపిస్తున్నాయి. ఈ సోలార్ ప్లానెట్స్ నుంచి ఇక్కడ పవర్ను జనరేట్ చేసుకుని ఆ సోలార్ పవర్ను ఉపయోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి మోటార్లను ఉపయోగించి నీళ్లను పైకి తరలిస్తారు. పైకి పోయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కిందకి వదలడం ద్వారా ఇక్కడ ఉన్న టర్బైన్లను చూడండి, ఇక్కడ ఉన్న టర్బైన్లను తిప్పి పవర్ జనరేషన్ చేస్తున్నారు చూడండి, పవర్ జనరేషన్. సో సింపుల్ ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ రెండు రకాలుగా మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది అని చెప్పి క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి చూడమ్మా. సో ఇక్కడ ఉన్న సోలార్ ప్యానెల్స్ను కూడా మనం ఉపయోగించుకొని ఆల్టర్నేట్ సోలార్ ప్యానెల్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ పంపుడు స్టోరేజ్. సో ఇక్కడ రెండు రిజర్వాయర్లు ఉంటాయి మా, దిగువన ఒకటి ఎగువన ఒకటి, రెండు రిజర్వాయర్లు ఉంటాయి. సో దిగువన రిజర్వాయర్ వద్ద మనకి ఏం కట్టినారంటే చూడండి, ఇదో ఇక్కడ మనకి ఏముంటాయంటే టర్బైన్స్. ఇక్కడ మనకు టర్బైన్స్ని ఏర్పాటు చేసి సో పైనుంచి ఆ గొట్టాల ద్వారా వేగంగా కిందకి నీళ్లను పంపు చేసినప్పుడు ఆ టర్బైన్స్, ఆ నీటి యొక్క ఫోర్స్కు టర్బైన్స్ దిగి పవర్ జనరేట్ అవుతుంది. అలా జనరేట్ అయిన తర్వాత అక్కడి నుంచి నీళ్ళంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే ఇదో ఇక్కడ ఉన్న ఈ సోలార్ ప్యానెల్స్ ద్వారా ఉత్పత్తి అయినటువంటి విద్యుత్ను ఇదో ఎలా ఉపయోగించుకొని ఇక్కడ ఉన్న మోటార్లను, పంపుడు మోటార్లను ఉపయోగించి ఈ నీళ్ళని ఇదే గొట్టాల ద్వారా పైకి పంపిస్తారు. చూడమ్మా, ఇదే గొట్టాల ద్వారా మళ్ళీ పై రిజర్వాయర్లోకి పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా పైన ఒక రిజర్వాయర్ను, కింద ఒక రిజర్వాయర్ను, రెండు రిజర్వాయర్లను ఏర్పాటు చేసుకొని పైనుంచి కిందికి వదిలి పవర్ జనరేట్ చేసి మళ్ళీ కింద ఉన్న నీటిని పైకి పంపు చేసి అలా కంటిన్యూస్గా మనం చేస్తూ ఉంటే దీన్ని మనం ఏమని పిలుస్తున్నామంటే పంప్డ్ స్టోరేజ్ పవర్ జనరేషన్ అని చెప్పి పిలుస్తున్నాం, హైడల్ పవర్ జనరేషన్ అని చెప్పి పిలుస్తున్నాం. ఇలా మన భారతదేశంలో మూడు రకాల జల విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఒకటి ఇంపౌండ్మెంట్, రెండు డైవర్షన్, మూడు పంప్డ్ స్టోరేజ్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.